శ్రీకాంతాచారి మా విశ్వకర్మ ముద్దుబిడ్డ శ్రీకాంతాచారి మరి పదహారవ వర్ధంతి సందర్భంగా మా రామాయంపేట కూడల్లో మరి ఇక్కడ సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడికి మా కాంగ్రెస్ శ్రేణులు మరియు మా సంఘ సభ్యులు అందరు విచ్చేసి ఇక్కడ ఘనంగా అతనికి నివాళులర్పించడం జరిగింది. మరి ఇదే విధంగా తెలంగాణ రావడానికి ఆయన ఆత్మబలిదానంతో జరిగిపోయింది. దానికి మన పద పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ మా విశ్వబ్రహ్మ విశ్వబ్రాహ్మణుని విస్మరించింది. ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మా విశ్వబ్రాహ్మణుల్ని కానీ స్వర్ణకారుల్ని కానీ మమ్మల్ని ఇంతవరకు పట్టించుకోవడం లేదు. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మమ్మల్ని పట్టించుకొని ధర పెరిగి చాలా ఇబ్బందులు ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులతో ప్రాణ ప్రాణత్యాగాలు కాదు, కుటుంబాల కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా తెలుసుకొని మరి మమ్మల్ని ముందుకు పిలిచి బ్యాంకు నుంచి రుణాలు ఇప్పించి చాలా వరకు మమ్మల్ని అందరూ ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చారి పదహారవ వర్ధంతి సందర్భంగా రామాయంపేట మున్సిపాలిటీ లోపల మరి వారి చారి కుటుంబానికి సంబంధించినటువంటి ఆ కులస్తులు కులస్తుల సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ వర్ధంతి కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో బలిదానం చేసుకున్న వారందరూ కూడా వారందరినీ కూడా గుర్తించుకోవడం, స్మరించుకోవడం నిజంగానే అదృష్టవంతుగా భావిస్తున్నాను. అదే రకంగా వాళ్ళు ఏదైతే కోరుకున్న నీళ్లు, నిధులు, నియామకాల పేరిట మీద వచ్చి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఖచ్చితంగా వారు వారు కోరుకున్నటువంటి ఆశయాలు నెరవేరాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మెదక్ జిల్లా బీసీ సంఘం పూర్తిగా నివాళులర్పిస్తుంది.
మా విశ్వకర్మ ముద్దు బిడ్డ శ్రీకాంత్ చారి పదహారవ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో మా పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాదు, తెలంగాణ రావడానికి కారణం శ్రీకాంతాచార్య ప్రథముడు. అతని తర్వాతే అందరికీ ఈ ఫలాలు దక్కుతాయి. కానీ గత ప్రభుత్వాలు మా విశ్వకర్మలు ఏ విధంగా విశ్వకర్మలు ఏ విధంగా ఆదుకోకుండా నిర్లక్ష్యం చేశాయి. మరియు ఈ కొత్తగా ఏర్పడ్డ మా రేవంత్ అన్న ప్రభుత్వం ఈసారైనా మా విశ్వకర్మలను గుర్తించి మా కుటుంబాలకు ఆదుకోవాల్సిందిగా మేము రామాయంపేట పట్టణ స్వర్ణకార సంఘం నుండి కోరుచున్నాము మరియు డిమాండ్ చేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మేము ఇక్కడ రామాయంపేటలో ఘనంగా శ్రీకాంత్ చారన్న వర్ధంతిని కొనసాగించడం జరుగుతుంది. అందరికీ విశ్వకర్మ కుటుంబాలకు తగిన న్యాయం చేయాలని ఈ రేవంత్ అన్న గారి ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము. జై తెలంగాణ.
శ్రీకాంతాచారి గారి యొక్క పదహారవ వర్ధంతి సందర్భంగా రామాయంపేట పట్టణం అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది. ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన ఒక మాట ఏంటంటే, గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఉద్యమకారులను కానీ అమరవీరులను గుర్తించలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన వెంబటే ఉద్యమకారులను గుర్తించి వాళ్లకు పెన్షన్లు మంజూరు చేస్తూ అలాగే వాళ్ళ ఇంటికి స్థలాలను కూడా మంజూరు చేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. అలాంటి ప్రభుత్వానికి మరొక విజ్ఞప్తి ఏంటంటే అమరవీరులను గుర్తించి వాళ్ళ విగ్రహాలు నెలకొల్పాల్సిందిగా ప్రభుత్వానికి వినియోగించుకుంటూ ముగిస్తున్నాము. జై శ్రీకాంత్ చారి.
తెలంగాణ గురించి మొట్టమొదటిగా ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరుడు శ్రీకాంత్ చారి వర్ధంతిని ఇక్కడ బ్రహ్మాండంగా స్వర్ణకార సంఘం మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యూత్ అందరూ కలిసి నిర్వహిస్తున్నందుకు మరి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి చారి గారు తెలంగాణ రావాలనే ఉద్దేశంలో మరి తన ప్రాణ త్యాగం చేసి మరి ఎందరికో ఆదర్శంగా నిలిచి తెలంగాణను ఒక తాటిపైకి తీసుకొచ్చి ఘనత మరి చారి గారికి దక్కింది. అదే స్ఫూర్తితోటి పది సంవత్సరాల క్రితము తెలంగాణను సోనియా గాంధీ గారు ప్రకటించిన తర్వాత మరి సోనియా గాంధీ గారు వారి దయతోటి తెలంగాణ ఇచ్చి మరి ఆది తెలంగాణ ప్రజలందరినీ ఆదుకుంది. మరి అదే అదే విధంగా మరి పది సంవత్సరాలు తెలంగాణను మరి పరుల చేతిలో పెట్టి ఒక అభివృద్ధి లేని తెలంగాణగా తయారు చేసినారు. మరి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న తర్వాత తెలంగాణను ఒక బంగారు తెలంగాణగా తయారు చేయాలనే ఆలోచనతోటి మరి దేశానికి ఒక రోల్ మోడల్గా తయారు చేస్తూ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ దూసుకెళ్తున్నందుకు మరి వారికి కూడా మేము అందరం కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ. కాసోజు శ్రీకాంత్ చారి గారు తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసి తన యొక్క ఆత్మ బలిదానం చేసి ఎందరో యువకులను ఉత్తేజపరిచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారకులైనారు. అటువంటి కుటుంబం నుంచి వచ్చిన శ్రీకాంత్ చారి కుటుంబానికి ప్రభుత్వాలు ఎంతో మేలు చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలు వాళ్ళ కుటుంబాన్ని విస్మరించి ఏదో కంటి చూపు కంటి తుడుపు చర్యగానే వాళ్ళకు సాయం అందించినట్టు అందించి తర్వాత తప్పుకుంది. వాళ్ళను ఏమాత్రము ముందంజ వేయకుండా చేసింది. కాబట్టి కనీసం ఇప్పటి ప్రభుత్వాలైన వాళ్ళకు కానీ వాళ్ళ కుటుంబానికి కానీ మా తర్వాత మా విశ్వకర్మ జాతి కానీ గుర్తించి మా యొక్క త్యాగాలను గుర్తించి మా యొక్క విశ్వకర్మలకు ఎంతో మేలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి నేను ఈరోజు తన ఆత్మ బలిదానం ద్వారా మా తెలంగాణ ఉద్యమము తప్పుదారి పడుతున్న సమయంలో మళ్ళీ తన ఆత్మ బలిదానం చేసి ఎందరో యువకులను ఉత్తేజపరిచి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిచ్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కారకుడైన శ్రీ విశ్వకర్మ శాంతి విశ్వక విశ్వకర్మ జాతీయుడైన మా శ్రీకాంత్ చారి తరఫున మాకు మా యొక్క కుటుంబాలకు విశ్వకర్మ కుటుంబాలకు ప్రభుత్వాలు ఎంతగానో రుణపడి ఉంది. కాబట్టి వాళ్ళు మన కుటుంబాలను అభివృద్ధి చెందించడానికి ఎంతగానో సహాయపడి కోరుతూ ప్రభుత్వాన్ని కోరుతూ జై శ్రీకాంత్ చారి.
ఇవాళ తెలంగాణ ముద్దుబిడ్డ, నల్గొండ జిల్లాకు చెందినటువంటి విశ్వకర్మ స్వర్ణకార ముద్దుబిడ్డ అయినటువంటి కాసోజు శ్రీకాంతాచారి ఉవ్వెత్తున వెలిసినటువంటి తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఏడున ఆయన తెలంగాణ కోసం కేసీఆర్ గారు దీక్ష పుచ్చుకుంటున్నటువంటి సమయంలో ఆయన ఓయూ స్టూడెంట్, ఆయనకు ఒక ఆశయంతో స్టూడెంట్లకు న్యాయం జరగాలి, తెలంగాణకు న్యాయం జరగాలి, వ్యవసాయదారులకు న్యాయం జరగాలి, ప్రాంతానికి న్యాయం జరగాలి, బడుగు బలహీన వర్గాలకు అన్ని ప్రతి వర్గానికి న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మరి చిన్న వయసులోనే కాసోజు శ్రీకాంతాచారి స్టూడెంట్ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఏడున ఆయన పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్న సన్నివేశము రాష్ట్రాన్నే కాకుండా దేశాన్ని కూడా కలిచివేసినటువంటి సంగతి. మరి డిసెంబర్ మూడు నాడు ఆయన ప్రాణాలు వదిలిన సంగతి. దీన్ని కలిచివేసి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులే కానీ దేశంలో ఉన్నటువంటి నాయకులు కానీ ప్రతిస్పందించి మన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించినటువంటి సిద్ధించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి తెలంగాణ రాష్ట్రం అమరవీరులకు, వారి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆ కుటుంబ సభ్యుల్లో ప్రతి ఒక్కరికి ఒక న్యాయం అనేది చేర్పిస్తూ, ఇల్లు లేని వారికి ఇల్లు ఇల్లు కొనిచ్చుకుంటూ, జాబులు ఇస్తూ వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని విద్యా రంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ ప్రతి రంగంలో మన తెలంగాణను తెచ్చుకుంటేనే మనకు దిక్కు అని అప్పుడు ఉన్నటువంటి సందర్భంలో మరి శ్రీకాంతాచారి విలువైన అకాల మరణము, మరి ఆత్మ బలిదానము దేశాన్నే కాదు నలుమూలల ప్రపంచాన్ని కూడా కలిచివేసిన సంగతి. మరి అప్పుడు ఉన్నటువంటి నాయకులు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేత సుష్మా స్వరాజే కానీ, మరి యూపీఏ గవర్నర్ చైర్పర్సన్ అయినటువంటి సోనియా గాంధీ కానీ వారి దిగువచ్చి పార్లమెంట్ ఉభయ సభల్లో బిల్లును ఆమోదింపి మరి ఏకపక్షంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని మన తెలంగాణ చేతిలో పెట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రానికి మరి కేసీఆర్ గారు నాయకత్వం వహించడం జరిగింది పది సంవత్సరాలు. తదుపరి రేవంత్ రెడ్డి గారికి న్యాయం పగ్గాల పోయడం జరిగింది. ఈ ముఖ్యమంత్రులందరూ బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తూ మరి ఏదైతే బలిదానాలు తీసుకున్న కుటుంబ సభ్యులను ప్రత్యేకంగా తప్పకుండా వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మరవకుండా వారి విగ్రహాలను మంచి మంచి గుడల్లో పెడుతూ వాళ్ళని స్మరించుకునే విధంగా ఉండాలని చెప్పేసి కూడా మేము మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ స్వర్ణకార సంఘం తరఫున మరి కాంగ్రెస్ నాయకుల శ్రేణుల మధ్య ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. జై శ్రీకాంతాచారి.
జై శ్రీకాంతాచారి. శ్రీకాంతాచారి పదహారవ వర్ధంతి జరుపుకోవడము బాధాకరం. ఈరోజు శ్రీకాంతాచారి గారి పదహారవ వర్ధంతి జరుపుకోవడము చాలా బాధాకరం. కానీ తెలంగాణ యావత్ ప్ర- ప్రజలు శ్రీకాంతాచారి వర్ధంతిని ఘనంగా జరుపుకొని ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తే నిజమైన తెలంగాణ ఏర్పడ్డట్టే. ఎందుకంటే ఆ ఈరోజు తెలంగాణ కోసం కేసీఆర్ ఉద్యమాలు చేస్తుంటే ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి యువతరం అంతా ముందుకు వస్తుంటే తెలంగాణ శ్రేణులు ఎదుర్కొంటే ఈరోజు శ్రీకాంతాచారి గారు ఆత్మ బలిదానం చేసి తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసినట్టు జరగడం జరిగింది. ఆయన ఆదర్శంతో, ఆయన ఆత్మ బలిదానంతో చాలా మంది తెలంగాణ ఉద్యమకారులు కూడా తెలంగాణ కావాలి, లేకుంటే మా ప్రాణం పోయినా సరే కానీ మాకు తెలంగాణ కావాలని చెప్పి చాలా మంది నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా తెలంగాణ జాతి యావత్ జాతి మొత్తము ఉద్యమించడం జరిగింది. అందులో కొందరు కూడా చాలామంది అమరులైనారు. వాళ్ళ జ్ఞాపకాలు మనం స్మరించుకుంటూ రేపు ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వం గతంలో అమరవీరులైన వారికి ఏదో చేస్తామని చెప్పి ఏది చేయలేకపోయింది, కొందరికే నిమిత్తంగా చేసింది. చాలామంది ఉద్యమకారులు దాదాపు పన్నెండు వేల పన్నెండు వందల అరవై మంది ఉద్యమకారులు చనిపోయడం చెప్పడం జరిగింది. అలా కొందరికే సాయం చేయడం జరిగింది. ఇప్పుడు మేము కాంగ్రెస్ నాయకులము, కాంగ్రెస్ కార్యకర్తలము, మేము కూడా మా కార్యకర్తల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. ఆత్మ బలిదానం చేసుకున్న అమరవీరుల తెలంగాణ అమరవీరులకు ఖచ్చితంగా ఏదో ఒక పారితోషికం ఇచ్చి వాళ్ళకు ఉద్యమ స్ఫూర్తిగా వాళ్ళకు ఏదన్నా కొంచెం జీవనోపాధి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ చేయాలని చెప్పి మేము తెలంగాణ ప్రభుత్వాన్ని, మా రేవంత్ రెడ్డి గారిని, మహేష్ కుమార్ గారిని కోరుకుంటున్నాము. ఇదే స్ఫూర్తితోటి తెలంగాణ ఇంకా ముందుకు పోవాలనే ఉద్దేశంతో, తెలంగాణ భావి ఉద్యోగ నిరుద్యోగ సమస్య తీరాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటున్నారు. రేపు రాబోయే కాలంలో కూడా నిరుద్యోగ యువత ఆధారపడని అవసరం లేదు. ఖచ్చితంగా అందరికీ కూడా ఉద్యోగాలు వస్తుంటాయి, తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి శ్రీకాంత్ చారి గారిని ఆదర్శంగా తీసుకొని అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుకుంటున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.